ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి టపాసుల పండగ రానే వచ్చింది. అది మన తెనాలి విఎస్ఆర్ కాలేజీలో ఉన్నటువంటి గ్రౌండ్ లో ఎంతో ఫేమస్ గా ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ టపాసులు అమ్మేటువంటి షాపులు ఉంటూ ఉన్నాయి. ఈ చుట్టుపక్కల ఏరియాలందరూ వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి టపాసులు కొనుక్కొని రేపు జరిగేటువంటి దీపావళి పండుగ ఎంతో ఆనందోత్సాహంతో జరుపుకోవాలని చెప్పేసి అనే ఆనందంతో ఇక్కడికి వచ్చి టపాసులు కొనుక్కుంటూ ఉంటారు. ఒకసారి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ సంవత్సరం టపాసుల్లో ఉన్నటువంటి నాణ్యత ఏ విధంగా ఉంది, అలాగే అవి ఏ రేటు పడుతున్నాయి, ఈ సంవత్సరం వచ్చినటువంటి కొత్త కొత్త రకాలైనటువంటి టపాసులు ఎలా ఉన్నాయి అనేది ఒకసారి వీక్షిద్దాం. ప్రతి ఒక్క ఇంట్లో కూడా దీపం అనేది పెట్టాలి అనేటువంటి కాన్సెప్ట్ తో కొంతమంది మామూలుగా వచ్చేసరికి ఒత్తి వేసి నూనె వేసి దీపారాధన చేస్తూ ఉంటారు. అలాగే మరికొంతమంది వచ్చేసరికి కొవ్వొత్తులు అంటే రకరకాల ఉన్నటువంటి కొవ్వొత్తులతో క్యాండిల్స్ అనే వాటితో వాళ్ళు దీపారాధన చేస్తూ ఉంటారు. అలాగే ఈ సంవత్సరం మనకి ఇక్కడ ఉన్నటువంటి అంగట్లో ఒక కొత్త రకమైనటువంటి క్యాండిల్స్ అనేది కనపడ్డాయి. అసలు ముందు అసలు వాటి గురించి ఏంటనేది తెలుసుకుందాం. నమస్తే మేడం.
హాయ్ అండి.
మేడం, ఇక్కడ చూస్తుంటే కొత్త రకమైనటువంటి క్యాండిల్స్ కనపడుతూ ఉన్నాయి. అసలు ఏంటి వీటి విధానం ఎట్లా?
ఇవన్నీ న్యాచురల్ సోయా వ్యాక్స్ తో చేసిన క్యాండిల్స్ అండి. ఎకో ఫ్రెండ్లీ, పీల్చినా ఏం కాదనమాట మనకి.
ఓకే
సో ఇవన్నీ రకరకాల డిజైన్స్ లో ఇలా చేసాము.
ఓకే
ఇవి వచ్చేసి ఫ్లోటింగ్ క్యాండిల్స్ అండి. ఈ వాటర్ లో వేస్తే ఫ్లోట్ అవుతూ ఉంటాయి అన్నమాట.
ఓకే
ఇవన్నీ వేరే వేరే డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ లో ఉన్నాయి మీకు క్యాండిల్స్.
ఓకే. అయితే మేడం, ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి క్యాండిల్ అనేది ఇప్పుడు జనరల్ గా ఇప్పుడు వాటర్ లో వెలుగుతూ ఉన్నట్టు కనపడుతుంది. అంటే అందులో ఇప్పుడు మనం ఇది కొవ్వొత్తితో తయారు చేసిందేనా లేకపోతే ఎట్లా ఒక క్యాండిల్ లాగా వెలిగించి?
అంటే మామూలుగా మనం వాడే క్యాండిల్స్ లో పారాఫిన్ వ్యాక్స్ అట్లాంటివి ఉంటాయండి.
ఓకే
అవేంటంటే పీల్చడానికి అంత మంచిది కాదు అనమాట.
ఓకే
సో ఇవేంటంటే న్యాచురల్ వ్యాక్స్ అన్నమాట మేము వాడేది. సో మనకి ఇది సేఫ్ టు బ్రీత్ అన్నమాట.
ఓకే. అంటే మీకు ఈ థాట్ ఎట్లా వచ్చింది, ఎలా తయారు చేయాలని చెప్పేసి అనేటువంటి థాట్?
జనరల్ గా ఒక హాబీలా ట్రై చేద్దామని అనుకున్నాను, ఇంకా దాన్నే బిజినెస్ లా పెట్టాను.
ఓకే, ఏంటి ఎలా ఉంది రెస్పాండ్, ఎలా ఉంది తీసుకున్నటువంటి?
బాగుందండి. పొద్దున్న నుంచి చాలా మొత్తం ఫుల్ ఉన్నాయి పొద్దున, ఇప్పుడు మొత్తం ఖాళీ అయిపోయింది.
ఓకే మేడం, ఇక్కడ చూస్తుంటే ఏదో గులాబీ పువ్వులా కనపడుతుంది, అసలు దీని స్పెషాలిటీ?
ఇవి ఏం లేదండి, ఇది కూడా ఒక షేప్ అంతే, రోజ్ షేప్ లో క్యాండిల్స్.
ఓకే మేడం, ఇది చూస్తే ఏదో లడ్డు లాగా ఉంది ఇది.
లడ్డు క్యాండిల్స్ అండి ఇవి.
ఓకే ఓకే
కాజు కత్లీ క్యాండిల్స్ ఉన్నాయి మా దగ్గర.
ఓకే, అన్ని
అన్ని సెంటెడ్ క్యాండిల్స్ అన్నమాట. వెలిగిస్తే మనకు మంచి పర్ఫ్యూమ్ వస్తుంది.
కూడా ఒక స్వీట్ ఐటమ్ తో మీరు దాన్ని ఒక మోడిఫికేషన్ గా తీసుకొని చేస్తున్నట్టు కనపడుతుంది.
లేదండి, ఈ రెండే ఉన్నాయి స్వీట్స్ మా దగ్గర, మిగిలినవన్నీ వేరే ఉన్నాయి. ఇవి Diwali special candles అన్నమాట, ఉర్లీ క్యాండిల్స్ అని.
Okay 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 madam, right madam. చూసారు కదా, ఇక్కడ ఉన్నటువంటి క్యాండిల్ ఇది ఒక దివాళీ స్పెషల్ అని చెప్పేసి అంటూ ఉన్నారు. ఇది వచ్చేసరికి ఒక ఫ్లవర్ లాగా, అంటే ఒక దీన్ని చూస్తుంటే ఒక చామంతి పువ్వు లాగా అనేది కనపడుతూ ఉంది. దీన్ని వెలిగించినా కూడా ఇది వెలిగించకుండా ఉంటేనే బాగుంటుందేమో అనిపిస్తుంది. కానీ దీపావళి పండుగ సందర్భంగా దీన్ని ఎవరు తీసుకున్నా కూడా వెలిగించకుండా అనేది ఉండరు కామన్ గా. కానీ చూస్తే అంత అందంగా ఉందని చెప్పేసి అని చెప్పుకోవచ్చు. అలాగే ఇక్కడ మనకు వెరైటీకి చూసుకున్నట్లయితే ఇదిగోండి, ఇక్కడ చూస్తే ఇది ఫ్లవర్ బొకే లాగా కనపడుతుంది. ఇది నిజంగా ఒక టీవీ మీద, ఒక టీవీ పెట్టి దాని మీద పెట్టుకోవడానికి, లేదంటే కన్నా ఒక టేబుల్ మీద పెట్టుకోవడానికి కూడా ఎంత అందంగా కనపడేటువంటి ఒక ఫ్లవర్ బొకే లా కనపడుతుంది. కానీ ఇది కూడా క్యాండిలే, ఇది కూడా మేడం గారు తయారు చేసినటువంటి హ్యాండ్ మేడ్ వస్తువు కింద అనేది చెప్పుకోవచ్చు. ఇలా చూసుకున్నట్లయితే ఇక్కడ దాదాపు కనీసం మనకి ఇక్కడ ఒక 10-15 రకాల ఐటమ్స్ అనేది కనపడుతుంది. ఇది చూడొచ్చు. ఇది చాలా మేడం, దీని పేరు ఒకసారి మీరు.
ఇది పియోనీ క్యాండిల్ అంటారండి.
ఓకే ఓకే, ఇది కూడా మామూలుగా ఇప్పుడు వాటర్ లో వేస్తుంటే కనుక
లేదండి, ఇది నార్మల్ గా వెలిగించి
నార్మల్ గా ఇప్పుడు ఇందులో ఉన్న ఐటమ్స్ అన్ని కూడా మీరు ఏవేవి వాటర్ లో వేస్తే అట్లా తేలుతూ?
ఫ్లోటింగ్ క్యాండిల్స్ అయితే బాగుంటాయండి. ఫ్లోటింగ్ క్యాండిల్స్ అయితే బాగుంటాయి వాటర్లో వేసుకుంటే.
ఓకే,
మిగిలినవన్నీ కొంచెం వెయిట్ ఎక్కువ ఉండటం వల్ల అది దిగిపోతుంది అన్నమాట.
right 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 right. ఎంత ఉంటాయి మేడం ఇది కాస్ట్ ఎంత కూడా?
ఇవి మన దగ్గర 25 నుంచి 600 వరకు ఉన్నాయండి క్యాండిల్స్.
ఓ 600 వరకు ఉంది.
అంటే ఇక్కడ ఉన్న కలెక్షన్ అంటే మా ఇన్స్టాగ్రామ్ పేజ్లో మేము ఇంకా వేరే క్యాండిల్స్ కూడా ఉన్నాయి, అవన్నీ కొంచెం ఎక్కువ అంటే ఇక్కడ లేవన్నమాట.
ఓకే
సో ఇంకా మంచి మంచి డిజైన్స్లో కస్టమైజ్డ్గా కూడా చేసిస్తాం మేము.
okay, nice nice.
Bulk orders అట్లా ఏమన్నా ఉన్నా చేసిస్తాము. రిటర్న్ గిఫ్ట్స్ ఈ మధ్య అందరు క్యాండిల్స్ ఇస్తున్నారు, అట్లా బాగుంటుంది అలా.
Okay okay okay, thank you madam. ఈ రోజు చూశారు కదా, ఈ వచ్చేటువంటి అంటే రేపు జరగబోయేటువంటి దీపావళి కార్యక్రమంలో ఈ స్పెషల్ గా ఉన్నటువంటి క్యాండిల్స్ అందరూ కూడా అందరూ కోరుకోవాలని చెప్పేసి మా VIP TV channel తరపు నుంచి మేడం గారిని మేము కోరుకుంటూ ఉన్నాము. అలాగే ఇక నెక్స్ట్ లోపలికి వెళ్దాం. మరికొన్ని రకాలైనటువంటి టపాసులు ఏవైతే ఉన్నాయో అసలు వాటి యొక్క విధానాలు ఏ విధంగా ఉన్నాయి, ఈ సంవత్సరం రేట్లు ఎట్లా ఉన్నాయి, పోతే అవి ఈ సంవత్సరం కొత్త వెరైటీలు ఏమొచ్చినాయి అని చెప్పేసి అని కనుక్కునే ప్రయత్నం చేద్దాం. పదండి.
నమస్తే సార్, ఏంటి ఈ సంవత్సరం దీపావళిలో ఉన్నటువంటి స్పెషాలిటీ ఏంటి? నెక్స్ట్ మీ దగ్గర ఉన్నటువంటి కొత్త కొత్త ఐటమ్స్ ఏ విధంగా ఉన్నాయి, వాటి రేట్లు ఏ విధంగా ఉన్నాయి ఒకసారి ఈ మాటలో.
నా పేరు హరికిషోరు, తెనాలి వాస్తవ్యులం. అసలు ముఖ్య విషయం ఏంటంటే తెనాలి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా అడ్వాన్స్ దీపావళి శుభాకాంక్షలు. ఇప్పుడున్న జనరేషన్ ప్రకారం ఎక్కువ కూడా ఫ్యాన్సీ ఐటమ్ బాగా ఎక్కువగా పోతుంది. వెనకట్లాగా సెంట్ టపాకాయలు, లక్ష్మీ హుట్లు అలా కాల్చే ఓపిక ఇవాళ పిల్లలకు కానీ, ఇవాళ అంతా కూడా కార్పొరేట్ స్కూళ్ళలో చదవటం వల్ల ఎక్కువసేపు కాల్చే ఓపిక కూడా ప్రజలకు లేవు. అందువల్ల ఏంటంటే 60 షాట్లు, వాలాలు, డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఏదైనా ఉంటే ఒక 2, 3, 4 డిఫరెంట్గా కాల్చుకొని క్లోజ్ చేసుకునే సిద్ధాంతానికి వచ్చేసారు. కాబట్టి ఈ మధ్యకాలంలో ఎస్టీ కన్నా కూడా అదర్స్లో చాలా డిఫరెంట్ వెరైటీస్ వచ్చినాయి. చిల్డ్రన్స్కి ఎక్కువ వెరైటీస్ వచ్చినాయి. కారణం ఏంటంటే చిల్డ్రన్స్కి చిచ్చుబుడ్లలో కానీ, భూచక్రాల్లో కానీ, లేదా డిఫరెంట్ టపాసుల్లో కానీ పిల్లలకి ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ బాగున్నాయి. కాబట్టి అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. వీలైనంత వరకు కూడా అందరూ కూడా ఈ మార్కెట్లో రోడ్ల మీద అన్బ్రాండెడ్ క్వాలిటీస్ వాడకుండా బ్రాండెడ్ని మెయింటైన్ చేయడానికి, దానివల్ల వాళ్ళ పిల్లలకు కానీ ఫ్యామిలీకి కానీ సైడ్ ఎఫెక్ట్స్ కానీ డ్యామేజెస్ కానీ హాస్పిటల్స్ కానీ వెళ్లకుండా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉంటాయనేది మా అభిప్రాయం. కాబట్టి మీరందరూ కూడా వీలైనంత వరకు బ్రాండెడ్ యూజ్ చేయమని కోరుచున్నాం. దయచేసి అందరూ కూడా 8వ నెంబర్ స్టాల్ మన కిషోర్ క్రాకర్స్ వచ్చి బ్రాండెడ్ ఐటమ్ మీకు కావాల్సినవి కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
సార్, ఇప్పుడు గతంలో పోలిస్తే ఇప్పుడు కిందటి సంవత్సరం కంటే ఈ సంవత్సరంలో ఉన్నటువంటి రేట్లకి మధ్య డిఫరెంట్ ఏ విధంగా ఉంది? ఇప్పుడు క్రాకర్స్ కూడా సేల్స్ విధానం ఎట్లా ఉంది?
ఇది ఎప్పుడైనా సరే గమనిస్తే 10 years or 15 years నుంచి కూడా గమనించుకుంటే యావరేజ్ 5 to 10% maintenance charges పెరుగుతాయి. ఎంఆర్పిస్ కొంత డిఫరెన్స్. అయితే జిఎస్టి విధానంలో ఇది తగ్గలేదు, కానీ ఇది కూడా తగ్గించుంటే ఇంకా ప్రజలకు కూడా అనుకూలంగా ఉంటుంది. యావరేజ్న 5 or 10% మాత్రమే ఎక్కువ పెరుగుతూ ఉంటుంది. అది ప్రతి సంవత్సరం జరిగేది, కొత్తగా ఇవాళ పెంచేదంటూ ఏముండదు. అదే.
Thank you sir, thank you. Happy advance happy Diwali. అలాగే మీకు మా VIP TV channel తరపున కోరుకునేది ఏంటంటే సేల్స్ కూడా ఎక్కువగా పెరగాలని చెప్పేసి అని కోరుకున్నా. అంటే ఉదయం నుంచి కూడా వాతావరణం కూడా కాస్త అంత తడిబారినటువంటి పరిస్థితి, ఇప్పుడే కాస్త పొడిగా ఉంది. ఇలాగే రేపొద్దున కూడా కొనసాగితే గనక కాస్త మీ వ్యాపారాలన్నిటికీ కూడా కాస్త ఊపందుతుందని చెప్పేసి అని ఆ దేవుణ్ణి మనసారా కోరుకుంటూ ఉన్నా.
మాకు ఇంకొక చిన్న అభిప్రాయం అండి.
చెప్పండి.
నాకున్న 15 ఇయర్స్ అనుభవంలో ఈ స్టాల్స్ మెయింటైన్ చేసేవాళ్ళు రకరకాలుగా వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. ఎక్కువ స్టాల్స్ ఉండటం వల్ల ఏమవుతుందంటే ఒక సంవత్సరం బిజినెస్ తగ్గిపోవడం, పెరగడం ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా నెక్స్ట్ ఇయర్కి అధికారులందరూ సహకరించి మినిమం స్టాల్స్ ఒక తెనాలి కెపాసిటీకి ఒక 20యో 30యో అనుకుని ఆ 30 స్టాల్స్కి ఎప్పటి నుంచో కంటిన్యూగా చేస్తున్నటువంటి వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళందరికీ పర్మనెంట్ స్ట్రక్చర్ ఏర్పాటు చేస్తే బాగుంటుంది అనేది మా కోరిక. అందువల్ల ఏంటంటే ఇక దీని వ్యాపారంలో కూడా అన్ని రకాల వ్యాపారస్తులు ఎలా దీని మీద ఎంజాయ్ చేయాలనుకుంటారో, ఫ్యామిలీస్ సెటిల్ అవ్వాలనుకుంటారు, అట్లానే ఈ దీపావళికి కూడా 15 ఏళ్ళ నుంచి కాపాడుకొస్తున్న కొంతమంది సీనియర్స్ ఉన్నారు. కాబట్టి మా ఆలోచన కూడా వాళ్ళు గౌరవించే అధికారులు కూడా ఈ 30 స్టాల్స్ క్లోజ్ చేసేసి ఈ సీలింగ్ విధానాన్ని కంటిన్యూ చేయాలనేది మా కోరిక.
Right, thank you sir. నమస్తే సార్.
నమస్తే,
సార్, ఎలా ఉంది ఈ సంవత్సరం దీపావళి యొక్క హడావుడి ఎలా ఉంది? మీ దగ్గర క్రాకర్స్ సేల్స్ ఎట్లా ఉన్నాయి ఏంటి?
నా పేరు ఫణికుమార్ అండి, బోర్లగడ్డ. ఈ సంవత్సరం వచ్చేదానికి ఈ వానల వల్ల కొంచెం ఇబ్బందిగా ఉందండి.
ఓకే
పొద్దున్న నుంచి అయితే కొంచెం దేవుడి మీద భారం, ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది. చూడాలి రేపటికి ఎలా ఉంటుందా ఏంటి అని చెప్పేసి ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుందండి.
ఓకే. ఈ సంవత్సరం ఉన్నటువంటి ఐటమ్స్ లో కొత్త రకాల ఐటమ్స్ ఏమైనా ఉన్నాయా? అసలు ఏంటి వాటి పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి ఉన్నటువంటి రేట్ల మధ్య వ్యత్యాసం ఎలా ఉంది?
పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి వ్యత్యాసం ఏం లేదండి. మీకు బాగా వేరియేషన్ వచ్చింది ఏంటంటే 2022లో వచ్చింది.
Okay
2022 తర్వాత నుంచి ఇప్పటిదాకా ఏంటంటే ఏదన్నా 1 or 2% 3% తప్ప పెద్దగా వేరియేషన్స్ ఏం లేవండి, ప్రైజెస్ వేరియేషన్స్ లేవు. కాకపోతే ఏంటంటే స్టాల్ మెయింటెనెన్స్ కాస్ట్ అనేది బాగా పెరిగిపోయిందండి.
okay
దాని మూలంగా ప్రజెంట్ మార్కెట్ రొటేషన్ అనేది చాలా డౌన్ గా ఉందండి.
okay
దాని మూలంగా మనుషుల కొనుగోలు శక్తి అనేది తగ్గింది.
okay
లేకపోతే కనుక బాగుంటుందండి. అంటే మన ఒక్కటి కాదండి, మార్కెట్ త్రూఅవుట్ ఇండియా వైడ్ గానే మీకు సరైన మార్కెట్ లేదు.
okay
దాని మూలంగా ఏంటంటే కొనుగోలు శక్తి తగ్గింది, ఆదాయం తగ్గి వ్యయభారం ఎక్కువైంది.
okay okay.
అది
అంటే ఇక ఈ సంవత్సరం ఈ దీపావళి పండుగ తర్వాత నుంచి అయినా సరే జనంలో కలిగిన మార్పు అనేది, అంటే ఆదాయం పెరిగేటువంటి ఆలోచనలు ఏమైనా ఉంటాయని చెప్పేసి అనుకుంటున్నారు అట్లా?
సార్, ఆదాయం పెరగడం అనేది ఒక చోట నుంచి కాదండి, చైన్ లింక్ అండి. మార్కెట్ అనేది రియల్ ఎస్టేట్ లేదు, బిల్డింగ్ పర్మిషన్స్ అనేది ఇప్పుడిప్పుడే ఇచ్చారు జీపీఎస్. దాని మూలంగానే ఇక్కడ మనకి డౌన్ అయింది మార్కెట్ అనేది. రియల్ ఎస్టేట్ అది బాగుంది అనుకోండి, ఆటోమేటిక్ గా ప్రతిదీ సర్క్యులేషన్ అనేది నడుస్తుంది. అది కాకపోతే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు కదా, కొంచెం మార్కెట్ పర్మిషన్ కానీ బిల్డింగ్స్ పర్మిషన్స్ ఇచ్చారు కదా, ఇప్పుడు కొంచెం మార్కెట్ అనేది ఏంటంటే అందరికీ పని ఉంటుందండి. కార్పెంటర్ ఉంటుంది, టాపీ పని ఉంటుంది, ఇసుక ఉంటుంది, సిమెంట్ ఉంటుంది. ఒకరికొకళ్ళు నాకు ఇది రొటేషన్ అయితే నేను మీది కొంటాను అంటే లగ్జరీకి తిరుగుతూ ఉంటాను. అది కొంచెం ఇది నెక్స్ట్ నుంచి ఉండొచ్చు అని అనుకుంటున్నాను sir.
Okay, nice sir, thank you. అలాగే ధనలక్ష్మి అమ్మవారిని కోరుకుంటున్నాము. మీకు అడ్వాన్స్ హ్యాపీ దివాలి. అలాగే మీ స్టాల్లో ఉన్నటువంటి సరుకు అంతా కూడా త్వర త్వరగా అమ్ముడుపోవాలని చెప్పేసి మా VIP TV channel తరపు నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you sir, thank you.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నమస్కారం అండి, నా పేరు రవికుమార్. తెనాలి పుర ప్రజలకు దీపావళి శుభాకాంక్షలు. ఈ దీపావళి పండుగ అందరిలో వెలుగు నింపాలని, అందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని భగవంతుని వేడుకుంటున్నాము. ఇప్పుడు మనం అయిన ముఖ్య కార్యక్రమం దీపావళి క్రాకర్స్ లో స్టాండర్డ్ కంపెనీ అనేది గ్రీన్ క్రాకర్స్ గా సుప్రీంకోర్టు వాళ్ళు నిర్ణయించడం జరిగింది. ఆ గ్రీన్ క్రాకర్స్ ఉన్న ఐటమ్స్ నే కాల్చమని సుప్రీంకోర్టు వాళ్ళు ఆదేశానుసారం అన్ని కంపెనీలు కూడా పొల్యూషన్, సౌండ్ పొల్యూషన్ తగ్గించి గ్రీన్ క్రాకర్స్ అన్ని ఏర్పాటు చేశారు. ఇక్కడ స్టాల్స్ అన్ని కూడా 42 స్టాల్స్ విఎస్ఆర్ కాలేజీలో ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా స్టాండర్డ్ కంపెనీ మీద డిస్కౌంట్ ఎంత అని అడుగుతున్నారు. స్టాండర్డ్ కంపెనీ మీద 80% డిస్కౌంట్ ఇచ్చి అదనంగా 10% నుంచి 15% దాకా డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. 2025-24 సంవత్సరాల్లో మంచి స్టాండర్డ్ కంపెనీ వారి ఫైర్ వర్క్స్ అన్ని కూడా చక్కగా ఉన్నాయి. ఇంకా అదనంగా కూడా కొన్ని ఫ్యాన్సీ ఐటమ్స్ కూడా ఉన్నాయి. అవి కూడా ఎలా కాల్చాలి అనేది మీరు తప్పనిసరిగా మీరు కొనే వ్యాపారస్తుల దగ్గర అడిగి తెలుసుకోండి. కొన్ని చిచ్చుబుడ్డులాగా ఉంటే అవి పేలుతాయి కాబట్టి అది చిచ్చుబుడ్డ భూచక్రం ఎలా కాలుతాయి అని తెలుసుకొని అందరూ చిన్నపిల్లల్ని దగ్గరగా ఉండి మీరు కాల్పించాల్సిందిగా ప్రార్థన. అదేవిధంగా బాంబులు కూడా చేతితో పట్టుకొని కాల్చకుండా కొద్ది జాగ్రత్త పడాల్సిందిగా ఆలోచన అండి. జై గురుదేవ దత్త.
అందరికీ నమస్కారం. తెనాలి పట్టణ ప్రజలందరికీ ముందుగా దీపావళి శుభాకాంక్షలు. మనం ఈరోజు విఎస్ఆర్ కాలేజీలో, కాలేజ్ గ్రౌండ్లో క్రాకర్ సంబంధించి మొత్తం 43 షాపులు విత్ లైసెన్స్ పెట్టడం జరిగింది. ఈ ప్రతి షాపు దగ్గర కూడా అన్ని రకాల ప్రికాషన్స్, ముందస్తు జాగ్రత్తలు అన్నీ తీసుకోవడం జరిగింది. ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు, అట్లా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇక్కడ దగ్గర ఉండి ఎప్పటికప్పుడు చూసుకుంటూ జాగ్రత్తలు చేసుకుంటూ చేయటం జరుగుతుంది. అలాగే వాటర్ ట్యాంకులు ఒక 4 తెప్పించి ఇక్కడే పెట్టాము, ఏదైనా అంటువార్డ్ ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఇమీడియట్గా రియాక్ట్ అవ్వడానికి. అలాగే మా డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఎప్పుడు ఇక్కడే ఉండి ఎవ్రీ 10 మినిట్స్ మొత్తం చూసుకుంటూ ఎక్కడ ఏమి ఇబ్బంది లేకుండా అందరూ ప్రశాంతంగా దీపావళి జరుపుకునే విధంగా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. Thank you.